5 సంవత్సరాల పాటు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డితో మనం అనేక పనులు మనకి ఏదున్నా కూడా జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ ఏ పనున్నా కూడా మనం చేయించుకునే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా ఒక రెండు విషయాల్ని గుర్తు చేస్తా ఉన్నాను. నారాయణ గారు ఈ మధ్య ఒక 5-6 నెలల నుంచి మనకు కనపడుతున్నారు. ఎప్పుడు కూడా ఎలక్షన్స్ అప్పుడు తప్ప ఎవరికీ కనపడ్డు. ఒకవేళ ఎన్నికలు అయిన తర్వాత మనం తపస్సు చేసిన ఆయన్ని కలిసేదానికి అవకాశం ఉండదు. అదే మన వైఎస్ఆర్సీపీ పెట్టిన క్యాండిడేట్లు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎప్పుడైనా కూడా మీరు ఇంతకుముందు అనిల్ దగ్గరికి ఎలా వెళ్తున్నారో అలానే ఇప్పుడు మన ఖలీల్ అహ్మద్ గారి దగ్గరికి కానీ విజయసాయిరెడ్డి అన్న గారి దగ్గరికి కానీ ఎప్పుడైనా కూడా మనం వెళ్ళొచ్చు. ఇంకొకటి చెప్తారు నారాయణ గారు, అభివృద్ధి నేనే కనిపెట్టా, అసలు నెల్లూరు పుట్టిందే నా వల్ల అని చెప్తారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవాడు, హైదరాబాద్ నేనే సృష్టించా, హైదరాబాద్ నేనే అభివృద్ధి చేశానని. ఆయన అది చేసింది లేదు, ఇక్కడ చేసింది లేదు. మన కళ్ళ ముందు మనకు కనపడతాయి. ఆ ఫ్లైఓవర్ ఎవరు కట్టారు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కట్టింది. ఇక్కడ మన సర్వేపల్లి కెనాల్ ఎంత ఘోరంగా ఉండింది, సుమారుగా 100 కోట్లతో మనం సర్వేపల్లి కెనాల్ రివిట్మెంట్ చేస్తున్నాం కదా. అలానే అక్కడ పక్కన జాఫర్ సాబ్ కెనాల్ రివిట్మెంట్ చేస్తున్నాం, అద్భుతంగా మైపాడ్ రోడ్డుని డెవలప్ చేస్తున్నాం, అలానే నెల్లూరు బ్యారేజీని కంప్లీట్ చేస్తున్నందువల్ల ఈరోజు మనకి మన గ్రౌండ్ లెవెల్ పెరిగింది, వాటర్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాల్ని మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసుకున్నాం. నారాయణ గారు ఒక్క పని చేసినట్టుగా కూడా చూపించలేడు. మన 16వ వార్డులో తీసుకున్నా కూడా ఏ పని కూడా ఆయన పూర్తి చేయలేకపోయినారు. అలాంటిది నెల్లూరు పుట్టిన నోరు తెరిస్తే అబద్ధాలు నారాయణ గారు. కానీ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి సంక్షేమ పథకాలు అనేకమైనటువంటి అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, అలానే పెన్షన్స్ కావచ్చు, గౌరవంగా మన ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి ఇస్తా ఉన్నారు. మొదటేమో వాలంటీర్లు పెడితే వాలంటీర్ల మీద రకరకాలైనటువంటి నిందలు వేస్తారు. ఈ రోజు మళ్ళా వాలంటీర్లే ముద్దంటారు. ఇట్లా ఒక పూటకు ఒక మాట అబద్ధాలు చెప్పేటువంటి టీడీపీ కానీ, అలానే ఇక్కడ పచ్చి అబద్ధాలు చెప్పే నారాయణ గారిని కానీ మనకు అవసరమా అని మీరు ఒకసారి ఆలోచించాలి. అదే ఖలీల్ అహ్మద్ గారు అయితే మనకు సామాన్యుడు, ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉంటారు. విజయసాయిరెడ్డి అన్న లాంటి లీడర్ మనకు అందుబాటులో ఉన్నప్పుడు మనం ఏ పనైనా కూడా చేయించుకునే అవకాశం ఉంటుంది. మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించండి అమ్మా. ఖలీల్ అహ్మద్ని ఎమ్మెల్యేగాను అలానే విజయసాయిరెడ్డి అన్నని ఎంపీగాను గెలిపించుకోవడానికి మీరందరూ కృషి చేస్తారని పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరొకసారి తీసుకురావడంలో మీరంతా కష్టపడండి. అబద్ధాలు చెప్పే వాళ్ళు, డబ్బులతో రాజకీయాలు చేయాలనుకుంటున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు, సామాన్యులకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఇటుపక్క ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. సముద్రపు నీళ్లు ఎంత ఉప్పుకుంటే ఎన్నున్నా దేనికి ఉపయోగపడవు. మట్టి కుండలో కొంచెం నీళ్లున్నా కూడా మనకు దాహాన్ని తీరుస్తాయి. అలాంటి పార్టీ వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండాలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్సీపీని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఖలీల్ అహ్మద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.